ఇక్కడ ఎక్కడుండు మా హీరో? అక్కడుండు మౌలి, అక్కడుండు. హీరో హీరో అంటే నీకు చెప్తా.
సార్ ఏంటి సార్?
స్పీచ్ ఇస్తా కొంచెం పక్కకు ఉండు.
అయ్యా
సో టు బి ఫ్రాంక్ ఏంటంటే ఫస్ట్ నేను చూ చూసినా, బట్ ఫస్ట్లో నేను చూడలేదు సినిమా. తర్వాత చాలా కొంతమంది ఫోన్ చేసి మీకు స్పెషల్ thanks చేసారు సినిమాలు అంటే నాకెందుకు ఇచ్చారని చెప్పి అప్పుడే వెళ్ళి చూసిన త్రిపుల్ ఏలో. నేను ఛాలెంజ్ చేసిన చేసిన సినిమా ఏదైనా సినిమా కామెడీ సినిమా అయితే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. నేను మౌలి కంటెంట్ ఫస్ట్ నుంచి యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. నేను చాలా క్రేజీ మౌలి టాక్స్ అదినా. సో చాలా క్రేజీ కామెడీ ఉంటుంది, చాలా డీప్ అబ్జర్వేషన్ ఉంటుంది మౌలికి. సో మౌలి ఇంకా చాలా సినిమాలు సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా, చాలా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ శివాని, నేను జాతిరత్నాలు ఫస్ట్ చేసిందామే అప్పుడు తర్వాత. సో ఇంకా శివానికి కూడా మంచి హిట్లు రావాలని కోరుకుంటా ఉన్నా నేను. ఈ సినిమా ఇంత హిట్ అయినందుకు వీళ్ళందరికీ స్పెషల్గా thanks చెప్తున్నా. సో సినిమా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా తప్పకుండా చూడండి, వస్తుంది బేటా త్వరలో. Thank you, thank you.
ఆ, అలా ఎలా అయిపోద్దండి
అన్న డైలాగ్ అన్న,
చెప్పండి ఏదో అంటారు.
డైలాగ్?
డైలాగ్ అన్న. ఇ- ఇద్దరు కలిసి ఒకసారి.
Done, okay done
Okay, three two one. అన్న కాత్యాయని భోజనం చేసావు సాంగ్. ఓకే, మీ కాత్యాయనికి అన్న.
మీ- మీ కాత్యాయనికి చెప్పాలి.
ఓకే పాడదాం ఇద్దరం.
ఆ, మీ కాత్యాయని ఎవరు నాకు తెలియదు కదా.
ఏ ఆయన బ్లష్ అవుతున్నారు, మీకు కనిపించట్లేదా?
మీ కాత్యాయనికి నేను పాడితే బాగోదు కదన్న.
శివాని, శివాని
శివాని కదన్నా, కొంచెం సిగ్గుపడుతున్నాడు అన్న, కొంచెం సైలెంట్గా ఉండండి.
స్టార్ట్ పాడదాం, పాడదాం.
ఆ, ఆ, పాడతా అన్న.
నువ్వు కూడా పాడు బేటా. కాత్య
ఏ, కాత్యాయని కాదన్నా, నీ నీగా నీ కాత్యాయని.
లేదు బేటా, లేదు బేటా, లేదు లేదు లేదు.
ఓకే అన్న.
సో
కా
అని భోంచేసావా ఒరే అఖిల్ ఇదే పాటరా.
కాత్యాయిని భోంచేసావా ఒరే అఖిల్ ఇదేమి పాటరా. Thank you, thank you అన్న, thank you.
Thank you, thank you, thank you, thank you అండి, thank you.